వాటర్ బెలూన్స్ తోటి అయితే వాళ్ళని పట్ట పట ఇది ప్రాంక్ అయిపోవాలి మొత్తం, ఇది ప్రాంక్ అయిపోవాలి మొత్తం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చెప్పవా? మాకు సర్ప్రైజ్ అంటే మస్తు ఇష్టం అన్నా, మాకు సర్ప్రైజ్ అంటే మస్తు ఇష్టం అన్నా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ ਮੋਏ ਮੋਏ।
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమల్ హాసన్.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఇవాళ మళ్ళా వీడియో ఏంది అంటే వీళ్ళు నా మీద జబర్దస్త్ ప్రాంక్ చేసిర్లే. ఇక టైం చూడుర్రి, అర్ధరాత్రి 12 అవుతుంది. నేను ఈ టైంకి వాళ్ళ మీద అయితే వాటర్ బెలూన్స్ తోటి అయితే వాళ్ళని పట్ట పట ఇది ప్రాంక్ అయిపోవాలి మొత్తం, ఇది ప్రాంక్ అయిపోవాలి మొత్తం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ముఖాన్ని మాడిపోవాలి ఈ చలికి. చలి మాత్రం డేంజర్గా పెడుతుంది. ఇది ప్రాంక్. వాళ్ళని ఫోన్ చేసి పిలుస్తా. తరుణ్ గానికి అయితే చేద్దాం.
ఈయనే బ్లింకిట్ కాడనా?
బ్లింకిట్ కాడనా? ఏం ఆర్డర్లు కొడుతున్నావా?
అయిపోయింది, ఇంటికి పోమని వెళ్ళిన.
అవునా, మరి ఇంటికాడికి వచ్చి ఒకసారి.
ఇప్పుడు ఎందుకన్నా?
ఏ రారా, బయట ఉన్నా, గుట్టిగా నిద్ర పడతలే బయటకు వచ్చిన, ఇక నిద్ర పడతలే బయటకు వచ్చిన.
సరే వస్తున్నా, ఒక 5 నిమిషాలు.
సరే వస్తున్నంట. ఇంకొకరు చేద్దాం. పెద్ద పాటనే పెట్టుకుండు. హలో
అన్న చెప్పనా?
ఏడున్నారా?
ఇగో ఇంట్లో ఇప్పుడే తినేసి కూర్చున్నా.
ఇంట్లో ఉన్నావా? మరి బయటికి రా కదా.
ఎందుకన్నా?
ఏం లే, మీ ఛానల్లో పేరు చెప్దామని, అంటే ఇంట్రడ్యూస్ చేయలే కదా ఇంకా, అదే చెప్దామని చెప్పి ఇప్పుడు మళ్ళీ రేపు పొద్దుగాల ఉండ నేను అట్లా అని చెప్పి రమ్మని అనుకుందాం అనుకుంటున్నా, చేసేస్తాం.
అవునవును. అన్నా మరి 12ంటికా? అన్నా మరి 12ంటికా?
రారా, ఏం కాదు. ఇంకో అన్నకైతే చేస్తున్నా, గెటప్ మియా లేపుతలేడు, వాడు అనుకున్నట్టుండేమో. హలో.
హలో
అన్న ఏడున్నావు?
ఇంటి దగ్గర.
పండుకున్నావా?
పడుకోలే, ఎడిటింగ్ లో కూర్చున్నా. జస్ట్ వాష్రూమ్ పోయినా నువ్వు ఫోన్ చేస్తున్నా.
అవునా, జర రా కదా ఇంటికాడికి, మాట్లాడదాం, ఏం వీడియో తీద్దాం అని చెప్పి.
పొద్దున మాట్లాడడానికి అన్న.
అన్న ఇంట్రడ్యూస్ అన్న, నీ యూట్యూబ్ ఛానల్ ఇంట్రడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాను, జర రా అన్న. గైస్ వాళ్ళైతే బయలుదేరిపోయారు. ఇదైతే కనిపించకుండా నేనైతే.
ఇప్పుడైతే వీళ్ళైతే వచ్చేసిర్రు. వీళ్ళకైతే మంచి ఇంట్రడ్యూస్ చెప్పి ఇంటికి పంపిద్దాము. మళ్ళీ రేపు పొద్దుగాల నేను ఉండలేను అని చెప్పేసి. ఇదైతే తరుణ్, ఈయన పేరు యువరాజ్, అన్న పేరు అయితే గెటప్ మియా, అన్న పేరు అయితే డైరెక్ట్ గెటప్ మియా అనే పెట్టేసినాం ఇక పేరు, ఎందుకంటే అన్న యూట్యూబ్ ఛానల్ది కాబట్టి. సో
నిద్ర వస్తుందా అన్న?
లాగేందన్నా చెప్పానా ఏందో ఏమో పని ఇప్పుడు పెట్టి
అరే ఆగురి. కాదు, వెనకకి తిరుగురు చెప్తా, వెనకకి తిరుగురు చెప్తా.
అరే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా?
ఇట్లా వెనకకి తిరుగు.
ఎంతగా?
అసలు ఏం సర్ప్రైజ్ చెప్పాలి?
అరే నేను చెప్పేది వినురా, నువ్వు వెనకకి తిరిగి చెప్పు.
చెప్పవా? మాకు సర్ప్రైజ్ అంటే మస్తు ఇష్టం అన్నా, మాకు సర్ప్రైజ్ అంటే మస్తు ఇష్టం అన్నా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
వెనకకి తిరిగి చెప్తా.
వెనక తిరిగి సర్ప్రైజ్ చేస్తా.
ఇట్లా ఉండదు
అట్లా తిరుగుతూ చేయరా?
ఇట్లా తిరుగు,
ఆకలి ఏమన్నా తెప్పించినవేంది?
వెనకకి తిరుగు, వెనకకి అసలే చూడొద్దు.
అన్న నువ్వు పెద్ద మంది చేసుకుని
చూస్తే మీకు సర్ప్రైజ్ ఫెయిల్ అయిపోతుంది. ఇటు తిరుగు, ఇటు ఉండాలి.
ఏంటిదో మంచి చేతిలో పెడతావా? చేతిలో పెడతావా? నా గిఫ్ట్ అది.
వెనకకి అసలు తిరగొద్దన్న.
ముందే ఇచ్చేసి అన్న తినేస్తా కావాలంటే.
అయిపోయిందన్న మనకి గోల. ఎప్పుడు తిరగాలన్నా?
నేను చెప్పినప్పుడు తిరుగుతానా?
ఎప్పుడు చెప్తావో ఏమో.
ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ ਮੋਏ ਮੋਏ।
అన్న నైట్ టైం లేదన్నా నువ్వు?
ఏందన్నా ఇది?
చెప్తున్నా ఆగు.
అప్పుడు ఏందన్నా నువ్వు?
సారీ సారీ అన్న, సారీ ప్లీజ్ ప్లీజ్. వద్దు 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 వద్దు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నా మీద ప్రాంక్ చేస్తారా మీరు?
ఓకే ఓకే సేమ్
ఏంది తెలుసు? దగ్గర దగ్గర
ఆటోలా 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 ఆటోలా
అన్నా జోకు.
ఆహా, ఇట్రా ఇట్రా.
అన్న.
లే లే లే.
ఇంకోసారి జయంతి అన్న.
ఇదేంట్రా అయితే?
చూసావా, ఇట్లుంటుందా? అప్పుడు కూడా కరెక్ట్ కొట్టలే.
ఉంటానా మనతోని?
కూడా కరెక్ట్ కొట్టలే.
ఉంటానా మనతోని?
మొత్తం బురాన్ బురాన్.
కాంప్రమైజ్ వద్దు, కాంప్రమైజ్ కాంప్రమైజ్ అంతే.
అన్న బయటికి రా, బయటికి రావాలి, ఆటో తడిచిపోతుంది. బయటికి రా, బయటికి రా,
అన్నా
వస్తాను.
బయటికి రా.
ఇప్పటికి చెడ్డీలకి వెళ్ళిపోయినాను, ఇప్పటికి చెడ్డీలకి వెళ్ళిపోయినాను.
గెటప్ మీ అని అయితే బతికిపోయాడు. ఇటు
అట్లెట్లా వదులుతామన్నా మనం?
వద్దు ప్లీజ్ ప్లీజ్,
గుంజు
లేలే రా, దగ్గర దగ్గర దగ్గర.
చలి పెడుతుందా అన్న? చలి పెడుతుందా అన్న?
లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద
నా మీద ప్రాంక్ చేస్తారు అన్న.
అన్న చెయ్య అన్న. నేను బ్రో, నేను వాళ్ళే చేసి వాళ్ళే నేను వద్దు అని చెప్పిన వాళ్ళు బలవంతంగా చేయించారు
ఇటు రా అన్న, ఇటు రా అన్న. లేదు
అన్ని మేమే.
ప్రాంక్.
మేమే ఏం కానా కొట్టానా నువ్వు ఏయి నువ్వు
వద్దన్నా
మేము దర్శనం
ఏం కానా మేము నడిచినాం ఇక ఆయన తడవద్దా?
వాళ్ళు చేసి ప్రాంక్. వద్దంటే ఇంటలేవు. రివెంజ్ అట్లా పడ్డ. ఈ చలిలో పిలిచి ఈ చలికాలంలో నువ్వు ఈ 12
గాయ్స్, వీళ్ళందరి మధ్యలో నేను పెద్ద టూగానైనా.
నేను రెడ్ ఫ్లవర్ అయిపోయినా బ్రో, చెడ్డీలో నీళ్లు పోయినా ఏం చేయాలా?
కాదు
నేను రెడ్ ఫ్లవర్ అయిపోయినా బ్రో, చెడ్డీలో నీళ్లు పోయినా ఏం చేయాలా?
కాదు
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కాదు,
నా వెనక మొత్తం తడిచింది.
చలికాలంలో
నా మీద ప్రాంక్ చేస్తారా? అసలు తడవలే ఇల్లు వచ్చా ఇంకె.
తడవలే, ఇగో చూడు,
తడవలే
నీ గొట్రాలి అసలు.
చూడు.
అరే
అవన్నీ పెట్టొద్దురా.
ఇది పద్ధతి కాదు. పడుకున్న వాళ్ళను 12 గంటల రాత్రి పిలిచి నీళ్లు పోతాను మా మీద.
నా మీద ప్రాంక్ చేసుడు ఇట్లుంటుంది, మీరు ఊహించలేరు కూడా, చెప్పినా కదా
ఓకే బ్రో, నీ ప్రాంక్ అయింది కదా బ్రో,
ఒక్క నిమిషం, వీళ్ళు అందరు తిని వండుకోరు. బ్లింకిట్ పోయి కష్టపడి వచ్చిన గీద ఆగుతారు.
అట్లుంటుంది మనతోటి. మన మీద ప్రాంక్ చేయొద్దు.
రేపు చూపిస్తా చూడు, నెక్స్ట్ లెవెల్లో చూపించకపోతే అడుగు.
లేలే నేను గుర్తుపట్టేస్తా కానీ
వదిలే అనే.
చూసుకుందామా?
ఓకేనే చూసుకుందాం,
ఛాలెంజా?
ఇవాళ గుర్తుపట్టినావా?
ఓకేనే చూసుకుందామని.
గోడలో గుద్దుకోలే డబ్బాలు పలిగినట్టు.
You have good day.
వేరే లెవెల్ అంటున్నా, మొత్తం బురాన్.
సరే. మీరు చూసిర్రు కదా వీడియో ఎట్లా అనిపించిందో. 12 గంటల అర్ధరాత్రి బయటికి పిలిపించి మరి వాటర్ ప్రాంక్ అయితే చేసిన వీళ్ళ మీద
మీరు కామెంట్ చేయండి, రివెంజ్ తీసుకోవాలా లేదా, ఇంతకంటే డబల్ తెస్తాం.
చేయర్రి. సో మీరు సపోర్ట్ చేయాలి, ఒక సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయండి, మమ్మల్ని షేర్ చేయండి, మమ్మల్ని గుర్తుపెట్టుకోర్రి.
ఓ 10 మందికి షేర్ చేయండి జర.
ఇక వీడియోస్ అయితే డైలీ వస్తాయి, బరాబర్ 2 o'clock మధ్యాహ్నం అయితే వస్తాయి.
రివెంజ్లు ఉంటాయి నెక్స్ట్.
ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చే చూడు రే, దీనికన్నా వేరే లెవెల్ అంటున్నా, మొత్తం చూసుకుందాం.
సరే నేను గుర్తుపట్టేస్తా కానీ చలో సపోర్ట్ చేయర్రి.
గాయస్ సపోర్ట్ చేయరు, సపోర్ట్ చేయరు అంతే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే do subscribe to our channel Sandeep vlog.
Sandeep love you all.
Bye bye.
Signing all, good night.